Hello people, welcome to Teju's foodie nest. ఈరోజు వీడియోలో చల్ల చల్లగా క్రీమీ క్రీమీగా ఉండే టేస్టీ ఫ్రూట్ కస్టర్డ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ఈ ఫ్రూట్ కస్టర్డ్ని తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఈ ఫ్రూట్ కస్టర్డ్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకుని హాఫ్ లీటర్ పాలు యాడ్ చేసుకోవాలి. అలానే ఒక చిన్న బౌల్ తీసుకుని two tablespoons custard powder add చేసుకుని గిన్నెలోకి వేసుకున్న పాలల్లో హాఫ్ కప్ పాలు ఈ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ కస్టర్డ్ ఇంకా పాలు బాగా కలిసేలా ఉండలు లేకుండా మిక్స్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాలు వేసుకున్న గిన్నె పెట్టి పాలుని బాయిల్ చేయాలి. పాలు కింద అంటుకోకుండా అలానే మీగడ కట్టకుండా ఉండడానికి ఇలా గరిటెతో తిప్పుకుంటూ బాయిల్ చేసుకోవాలి. పాలు ఇలా పొంగొస్తున్నప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందాక కలుపుకున్న మిల్క్ కస్టర్డ్ని తీసుకుని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకుని పాలల్లోకి యాడ్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ ఇలా గరిటెతో తిప్పుకుంటే కింద అడుగంటదు, అలానే ఉండలనేవి కట్టవు. ఇప్పుడు ఈ పాలల్లోకి హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ లీటర్ పాలకి హాఫ్ కప్ షుగర్ అయితే సరిపోతుంది. మీరు స్వీట్నెస్ ఇంకా ఎక్కువ ఉండాలనుకుంటే మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ని యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో ఇలా ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ బాయిల్ చేస్తే చల్లగా అయ్యాక గట్టి పడిపోతుంది. కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇలా గరిటెతో తిప్పుకుంటూ చల్లార్చుకుంటే పైన మీగడ కట్టదు, కన్సిస్టెన్సీ బాగుంటుంది. పూర్తిగా చల్లగా అయ్యాక కన్సిస్టెన్సీ చూడండి, ఇంకా కొంచెం చిక్కబడింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని చల్లగా అయిన కస్టర్డ్ మొత్తాన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ కస్టర్డ్ని టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. టూ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి చూస్తే కన్సిస్టెన్సీ చూడండి, క్రీమీ క్రీమీగా తయారైంది. ఈ కస్టర్డ్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చేసుకోవడానికి రెడీ అయిపోయినట్టే. ఈ కస్టర్డ్లో యాడ్ చేసుకోవడానికి మీ దగ్గరున్న ఫ్రూట్స్ అన్నిటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి తీసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని నేను ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను, మీరు కావాలంటే నార్మల్గా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ కస్టర్డ్లోకి దానిమ్మ గింజలు, చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న అరటిపండు ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న యాపిల్ ముక్కలు, అలానే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పు యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఫ్రూట్ కస్టర్డ్లో మీరు పైనాపిల్, స్ట్రాబెర్రీ, గ్రేప్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుంటే ఫ్రూట్ కస్టర్డ్ రెడీ. ఈ ఫ్రూట్ కస్టర్డ్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవకుండా టూ టు త్రీ డేస్ ఉంటుంది. ఇలా బౌల్లోకి సర్వ్ చేసుకుని తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. మీకు కూడా ఫ్రూట్ కస్టర్డ్ అంటే ఇష్టమా? ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.